Hello guys, this is Premchand icon. Welcome back to my channel. So ఇవాళ వీడియో ఏంటో ఆల్రెడీ తమ్మునేలా చూసి అర్థమై ఉంటుంది. ఈ వీడియో ఎవరి కోసం అంటే ఎవరైతే పెద్ద పెద్ద డాక్టర్స్ ఉంటారో, సో ఇది ఒక వాళ్ళకి ఇన్స్పిరేషన్. అండ్ అలాగే ఈ రోజుల్లో ఇటువంటి డాక్టర్స్ చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఒక డాక్టర్ ప్రొఫెషన్ అంటే కొంతమంది లక్షలు లక్షలు సంపాదించుకుంటారు, అంటే పేషెంట్ డిసీజ్ గురించి ఆలోచించారు. కానీ సార్ మనసు మాత్రం చాలా గొప్పది. సో నాకు కూడా చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. మరి సార్ మనసు ఎందుకు మంచిది అంటున్నా అంటే, సో మీకు చెప్తా. మరి అసలు మ్యాటర్లోకి వెళ్ళినట్టయితే, సో ఈ సార్ వచ్చేసి ఒడిశాలో ఉంటాడు. సో సార్ పేరు శంకర్ సార్. అండ్ అలాగే సార్ వాళ్ళ వైఫ్ పేరు రామ్చంద్ అని. సార్ అప్పటికి ఇదైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ అట. అయితే డాక్టర్ ప్రొఫెషన్ అనే గవర్నమెంట్ ఎంప్లాయ్ అట సారు. సో అట్లా కావడం వల్ల అంటే ఎట్లా ఇన్కమ్ ఇట్లా సంపాదించుకుంటారు కదా. సో కానీ కాకపోతే సార్కి ఏమనిపించిందట అంటే, సార్ పూర్ ఫ్యామిలీ నుండి వచ్చిందట. సో అయితే ఈ సారు పూర్ ఫ్యామిలీ నుండి వచ్చిందట. సో అట్లా రావడం వల్ల ఇతను ఒక ఇన్సిడెంట్ జరిగిందట. అదేంటంటే సార్ వాళ్ళ తాత ఉన్ను వాళ్ళ మామయ్య క్యాన్సర్తో చనిపోయారట. అంటే అప్పుడు వాళ్ళున్న సిచ్యువేషన్లో వాళ్ళ దగ్గర డబ్బు లేదట. సో వాళ్ళు పేదరికంలో ఉండడం వల్ల సరైన ట్రీట్మెంట్ అందకపోవడం వల్ల సో వాళ్ళ మామయ్యను వాళ్ళ తాత చనిపోయిందట. సో ఆ ఇన్సిడెంట్ ఇంకా ఏ పేద కుటుంబంలో కూడా రాకూడదనే ఉద్దేశంతో ఒక్క రూపాయికి మాత్రమే ట్రీట్మెంట్ చేస్తుండు. సార్ చేసే ట్రీట్మెంట్లు ఎటువంటివి అంటే అస్తమా కానీ, అండ్ అలాగే ఊపిరితిత్తుల సమస్య కానీ, అండ్ అలాగే నరాల బలహీనత, ఇటువంటి ట్రీట్మెంట్లు సార్ ఒకటే రూపాయికి మాత్రం చేస్తాడు. అంటే బయట చూసుకుంటే వేలకు వేల ఖర్చులు అవుతాయి. అంటే సార్ చేసే ట్రీట్మెంట్లు ఫ్రీగా చేసే ట్రీట్మెంట్లు ఇక్కడ ఫోటో పెడుతున్నా చూడండి. అంటే ఇవి మీరు బయట చేయించుకుంటే వేలకు వేలు ఖర్చు అవుతాయి. ఒకసారి బయట చేయించుకుంటే ఈ సార్ చేసేది ఫ్రీగా డిఫరెన్స్ చూడండి ఒకసారి, ఇక్కడ పైన లిస్ట్ పెట్టిన. సో అట్లనమాట. ఈ రోజుల్లో ఇట్లా అసలు ఎవ్వరు చెయ్యరు. సో ఈ సార్ ఇట్లా ఆలోచించినందుకు నాకు కూడా చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. అయితే సార్ ప్రాపర్ వచ్చేసి ఒడిశాలో సాంబాల్పూర్లో ఉంటాడు. సో ఈ సార్ ప్రాపర్ అంటే ఇది నాకు చాలా హార్ట్ టచ్ అయింది అండ్ ఇన్స్పిరేషన్ అనిపించింది. అంటే సార్ ఉన్న ప్రొఫెషన్లో ఇప్పుడున్న డాక్టర్స్ లక్షలు సంపాదించుకుందాం అనుకుంటారు. అంటే సార్ కూడా సంపాదించుకుంటుండు, సారు గవర్నమెంట్ డాక్టర్ అన్నమాట. కానీ అయినప్పటికీ కూడా కొంతమంది ఎట్లుంటారంటే అట్లా గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూ కూడా మళ్ళీ ప్రైవేట్గా సంపాదించుకుంటారు. కానీ సార్ మాత్రం ఒకటే 1 రూపీకి మాత్రమే ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. అంటే బయట చేయించుకుంటే వేల ఖర్చు అయ్యే ట్రీట్మెంట్ సార్ 1 రూపీకి మాత్రమే ఇస్తున్నాడు. సో అట్లా మాట ఒక రకంగా చెప్పాలంటే సారు దేవుడు అని చెప్పుకోవచ్చు. సో ఈ రోజుల్లో ఇట్లా ఆలోచించడం చాలా చాలా గ్రేటు. సో ఎంతోమంది డాక్టర్స్కి ఈ సార్ ఇన్స్పిరేషన్. అండ్ అలాగే ఈ సార్ది గొప్ప మనసు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. సో ఎంతోమందికి ట్రీట్మెంట్ చేస్తుండు. అండ్ అలాగే కొంతమంది నడవరాని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా ఇట్లా స్టిక్స్ ఉంటాయి కదా నడవడానికి, అవి కూడా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తుండట. సో ఇంత మంచి మనసు ఉన్నందుకు సో ఈ సార్ పైన గాడ్ బ్లెస్సింగ్స్ ఎప్పటికీ ఉంటాయి. నా తరపున కూడా సార్ మీకు వెరీ వెరీ హార్ట్ఫుల్గా thanks చెప్తున్నా. సో మీరు కూడా ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి పేరు సంపాదించి సో మీరు ప్రజల గుండెల్లో దేవుడు అవుతారని చెప్పేసి నేను కూడా భావిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే నాకు కింద కామెంట్ చేయండి. మీకు కూడా ఇన్స్పిరేషన్ అనిపిస్తే సో మీ ఒపీనియన్ చెప్పండి. ఓకే, మరి మళ్ళీ ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తా. సో నా ఛానల్లో ఇటువంటి motivational videos and comedy videos మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తా. సో ఇటువంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Thanks for watching.